జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. Ambedkar జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జాతి వివక్షను తొలగించిన మహాత్ముడు, సంవిధానం రాసిన సూర్యుడు, అంబేద్కర్ జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. అళితున్న కోసం పోరాడిన వీరుడు, విద్యను ఆయుధంగా చేసుకున్న విజయుడు, అణచివేసిన వారికి గౌరవం నింపాడు, అంబేద్కర్ జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. జాతి జాతి అనే కట్టడాలు, అణచివేసిన బానిస జీవితాలు, అందరికీ సమాన హక్కులు పంపించారు, అంబేద్కర్ జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. సంవిధానం రాసి సమానత్వం నేర్పాడు, అణచివేసిన వారికి గౌరవం నింపాడు, జాతి వివక్షను మట్టిలో కలిపాడు, అంబేద్కర్ జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్.
Ambedkar జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జాతి వివక్షను తొలగించిన మహాత్ముడు, సంవిధానం రాసిన సుభర్యుడు, Ambedkar జయంతి, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్.
హాయ్ అందరికీ. పాట విన్నారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్స్? బహుశా మ్యూజిక్ అందు బాగానే ఉంది అని అనుకుంటున్నాను. చాలా కష్టపడితే కానీ నేను ఈ పాటను చేయలేకపోయాను. ఎందుకంటే మనకు మ్యూజిక్ ఇవన్నీ చాలా అవసరం, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉండాలి. కానీ ఇవి లేకుండా కూడా మనం ai తో జనరేట్ చేయాలంటే చాలా కష్టం. సో నేను చాలా సెర్చ్ చేసి ఈ అంబేద్కర్ జయంతికి ఈ పాటను రిలీజ్ చేయాలనే తపనతో తయారు చేశాను. కానీ మధ్యలో మధ్యలో కొన్ని పదాలు తప్పులు ఉండొచ్చు, క్షమించండి. కొన్ని నా పొరపాట్లు, అక్షరాలు పొల్లులు దీర్ఘాలు అవి అక్కడక్కడ పోయి కొంచెం తేడా వచ్చింది. అందుకని నేను కొంచెం సవరించి లిరిక్స్ కూడా రాశాను. సో దయచేసి వాటిని అర్థం చేసుకొని నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి బూస్ట్ని ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.